పునరావాస కేంద్రాల్లో నెలకొన్న సమస్యలను వెంటనే పరిష్కరించాలని వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ సంబంధిత అధికారులను ఆదేశించారు. రాపూరు మండలం కండలేరు జలాశయం వద్ద నీటి విడుదల కార్యక్రమానికి హాజరైన ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణకు గుండవోలు టీడీపీ నాయకులు బొమ్మిరెడ్డి రవీంద్రారెడ్డి కొత్త గుండవోలు పునరావాస కేంద్రంలో చేతి పంపు బోర్లు, విద్యుత్ దీపాలు వెలగడం లేదని, రెండు వందల యాభై స్తంభాలకు గాను యాభై స్తంభాలకు విద్యుత్ దీపాలు ఏర్పాటు చేశారు. అవి కూడా వెలగడం లేదు. పన్నెండు బోర్లు పనిచేయడం లేదు. పదిహేడు ట్రాన్స్ఫార్మర్లు ఉన్నా అవి మూలన పడ్డాయి. సమస్యలు తీరలేదని ఎమ్మెల్యే కురుగొండ్లకి అర్జీ సమర్పించారు. స్పందించిన ఆయన విషయాన్ని సంబంధిత అధికారులకు చెప్పి వెంటనే సమస్యలను కొలిక్కి తీసుకురావాలని ఆయన తెలిపారు.
పంచాయతీ ఉంది, తెలుగు గంగోళ్ళు అడగడం మాకు సంబంధం లేదు అంటున్నారు. వాడు ఎస్పీ గారు తెలుగు గంగోళ్ళు వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేయలేదు, మాకు సంబంధం లేదు, తెలుగు గంగోళ్ళు అడగమంటున్నారు. పంచాయతీ హ్యాండ్ ఓవర్ చేయలేదు. ఉన్న బోర్లు పనిచేయట్లేదు సార్.
తహసీల్దార్ ఆఫీస్ దాన్ని స్టే వెకేట్ చేస్తే మనం అందరికీ.